శాసన మండలిలో ప్రశ్నించే గొంతుక ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలి. మాజీ మంత్రి, బీజేపీ కేంద్ర కార్యవర్గ సభ్యులు ఈటల రాజేందర్. శాసన మండలిలో ప్రజా సమస్యలపై కొట్లాడే నాయకులు, ప్రశ్నించే గొంతుక బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి పట్టభద్రుల ఉప ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బీజేపీ కేంద్ర కార్యవర్గ సభ్యులు, మాజీ మంత్రి ఈటల రాజేందర్ అన్నారు. గురువారం రాత్రి సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సదాశివరెడ్డి ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన సూర్యాపేట నియోజకవర్గ గ్రాడ్యుయేట్ ఓటర్ల సమ్మేళనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ సూర్యాపేట నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా పెద్ద సంఖ్యలో తరలివచ్చిన గ్రాడ్యుయేట్ ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు. నేడు ప్రతి ఇంట్లో ఒక గ్రాడ్యుయేట్ ఉన్నారని, 34 నియోజకవర్గాల గ్రాడ్యుయేట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారని అన్నారు. నేడు తెలంగాణ రాష్ట్రంలో ఏ వర్గం కూడా సంతోషంగా లేరని, నిరుద్యోగులు నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారని, ఆరేళ్లుగా నోటిఫికేషన్లు లేవని అన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నేతి సుభాష్ రెడ్డి, కెఎస్ రత్నం, మాజీ municipal chairman Juttukonda Satyanarayana, assembly convener Karnataka Kishan, Janardhan Reddy, Kadiyam Ramachandraiah, Manmadhareddy, Srilatha Reddy, MRPS నాయకులు, యువకులు రాజయ్య, రుక్మారావు, చల్లమల్ల నరసింహ, సలికంటి వీరేంద్ర, రంజిత్, పద్మారెడ్డి, కరుణ తదితరులు పాల్గొన్నారు.
ఒక ఫోటో తిరిగండి, ఒక్కటి
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొలువు తీరి 6 నెలలు అయింది. కానీ ఏ వర్గానికి కూడా ఇచ్చిన మాట నిలుపుకోవడానికి ప్రయత్నం చేయలేదు. కేవలం మళ్ళీ డబ్బు సంపాదన, మళ్ళీ ఇతర పార్టీ నాయకులను కొనుగోలు చేసే పద్ధతి, మళ్ళీ ఎన్నికల్లో గెలిచేటువంటి పద్ధతి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసేటువంటి పద్ధతి చేసి నేను ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నేను తిరుగుతూ ఉంటే, జిల్లాలు తిరుగుతూ ఉంటే ఉద్యోగులు బాధపడుతున్నారు. నేను దైనందిన బూందబడితే అయిపోయింది. కనీసం హెల్త్ కార్డు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు.
సంజయ్ గారు, కెఎస్ రత్నం గారు, సుభాష్ రెడ్డి గారు, గౌరవ శాసన మండలి సభ్యులు జనార్దన్ రెడ్డి గారు, మిత్రులు కిషన్ గారు, పెద్దలు సత్యనారాయణ గారు, పట్టభద్రులు, మినిమం గ్రాడ్యుయేట్ చదివేవారు. ఒకనాడు గ్రామానికి పోతే డిగ్రీలు చదివిన వాళ్ళు పెద్ద పెద్ద కుటుంబాలు మాత్రమే దొరికేవి. 60-60% గ్రామాలలో ఎక్కడ పట్టభద్రులు ఉండేవాళ్ళు కాదు. కానీ ఇవాళ ఏ ఊరికి పోయినా, ఏ ఇంటికి పోయినా మగపిల్లలు మాత్రమే కాదు, ప్రతి ఇంట్లో ఆడపిల్లలు కూడా మినిమం గ్రాడ్యుయేషన్, ఇంజనీరింగ్, రకరకాల కోర్సులు చదువుతున్న పరిస్థితి మనం చూస్తాం. గ్రాడ్యుయేట్స్ లేని ఇల్లు లేవంటే అతిశయోక్తి కాదు. ఇవాళ ఈ గ్రాడ్యుయేట్స్ తప్పకుండా డ్రైవింగ్ ఫోర్స్గా, ఒక దిక్సూచిలాగా రేపటి తెలంగాణ ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించే వాళ్ళుగా ఇవాళ మేము చూస్తా ఉన్నాం. 34 నియోజకవర్గాలు ఇప్పుడే చెప్పినట్టుగా 34 నియోజకవర్గాలలో ఇవాళ 4,63,000 మంది గ్రాడ్యుయేట్లు రేపటి తెలంగాణ ప్రజల అంతరంగాన్ని ఆవిష్కరించబోతున్నారు. కాబట్టి చాలా జిమ్మదారితనంతో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పి మీ అందరికీ వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే ఈరోజు ఎన్ని డబ్బులు అనేది కాదు, ముగ్గురు అభ్యర్థులు నిలబడ్డారు. ధర్మానికి అధర్మానికి జరుగుతున్న యుద్ధం అని నేను చెప్పాను. నిజమా కాదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇంతకుముందు ప్రైవేట్ ఉద్యోగుల సమస్యల గురించి మరి మాట్లాడడం జరిగింది, మీ అందరూ కూడా గమనించండి. సమస్యల పరిష్కారం కోసం ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత శాసన మండలిని రద్దు చేయడం జరిగింది. వాస్తవంగా ఈ దేశంలో శాసన మండలి కానీ మరి అదే మాదిరిగా పెద్దల సభ అనే రాజ్యసభ దేశంలో మేధావుల సభ అనేది ఎప్పుడు 1983 కన్నా ముందు. కానీ ఇప్పుడు ఈ సభలు ఏమైనాయి? నిరుద్యోగులకు రాజకీయ ఉద్యోగాల కోసం ఎమ్మెల్యే ఎంపీ ఇవ్వని వాళ్లకు, ఆ అర్హత లేని వాళ్లకు శాసన మండలి సభ్యుడిగా ఇస్తే పల్లా రాజేశ్వర రెడ్డి ఉదాహరణ అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. రెండు పర్యాయాలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు మరి ఎమ్మెల్సీగా గెలిస్తే ఏం జరిగింది? మనకిక్కడ సూర్యాపేటలో డిగ్రీ కళాశాల లేదు. ఒకనాడు శాసన మండలిలో ఇక్కడ డిగ్రీ కళాశాల లేదు, మహిళా డిగ్రీ కళాశాల కానీ బాయ్స్ సంబంధించిన కళాశాల లేదని ఏ ఒక్క రోజన్నా మాట్లాడిందా నేను అడుగుతున్నాను. అదే కాదు, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో మీ అందరూ కూడా గమనించాలి. అనేక మంది మా సోదరులు ఈరోజు ప్రైవేట్ పాఠశాలలో పనిచేసే యువకులు ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ 3 నెలలకోసారి ఇస్తే నిన్నగాక మొన్న నా కలిసిన విద్యా సంస్థల యాజమాన్యం వారు అంటున్నారు, వారి డిమాండ్లు ఉన్నాయని 12 నెలలు జీతాలు అడుగుతున్నారు, మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, ఏ నెలకు ఆ నెల ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే మేము జీతాలు ఇవ్వడానికి అభ్యంతరం లేదని. అదే కాదు, ఈరోజు మంచి వైద్యాన్ని అందుకునే పరిస్థితిలో లేదు. మరి వాళ్ళందరూ కూడా ఏం కోరుకుంటున్నారు? మంచి వైద్యం మాకు అందే విధంగా మరి ఈరోజు ప్రభుత్వ నిర్ణయాలు జరగాలని. మరి ఈరోజు గతంలో ఏం జరిగింది? పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలిస్తే కొత్తగా కళాశాలలు రాలేదు, కొత్తగా ఇంజనీరింగ్ కళాశాల రాలేదు. ఉపాధ్యాయుల బదిలీల విషయంలో భార్య ఒక కాడ, భర్త ఒక కాడ. అదే మాదిరిగా ప్రభుత్వ నిర్ణయాలు తీసుకున్న ఉద్యోగులకు, నిరుద్యోగులైన యువతకు ఉద్యోగ నియామకాల మరి ప్రశ్నాపత్రాలను కూడా అమ్ముకుంటే ఏ ఒక్క రోజు కూడా మరి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ 3 జిల్లాల్లో నిరుద్యోగ యువత గురించి, ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి మాట్లాడని అసమర్థుడు పల్లా రాజేశ్వర రెడ్డి. అవునా కాదా ఒకసారి ఆలోచించండి. అంటే ఎమ్మెల్సీ అని అడ్డం పెట్టుకొని.